ఇప్పుడు డైరెక్ట్గా ఆ అకౌంట్కి డబ్బులు ఇవ్వాలంటే నా దగ్గర State Bank of India account ఉంది. నాకు FCRA ఇమ్మని లెటర్ రాసి 1 వీక్ అయింది. నాకు ఇస్తే నేను 24 అవర్స్లో పంపిస్తానని. నాకు పర్మిషన్ లేకుండా అమెరికా నుంచి పంపలేను. నాకు పర్మిషన్ ఇవ్వలేదు కనుక మన తెలుగు మిత్రులు ఉన్నారు కనుక కాపాడేవారు ఈ యాక్టర్స్ వారు ఒక్కొక్కరు కోటి రూపాయలు పంపించమని కోరుతున్నాను. మన యాక్టర్ల పేర్లు అందరూ నాకు తెలియదు. బాలకృష్ణ, ఇంకెవరెవరు పేర్లు చెప్పండి పర్వాలే. మహేష్ బాబు, ఎన్టీఆర్, ప్రభాస్, నాగార్జున, పవన్ కళ్యాణ్ పావలా ఇవ్వడలే, అది వదిలే. అల్లు అర్జున్ మొన్నే 1800 కోట్లు సంపాదించడా చెప్పండి. అల్లు అర్జున్, చిరంజీవిని నేను అడగను. ఆ కుటుంబాన్ని వద్దు మనం, అలాగొద్దు. ఆ కుటుంబాన్ని అడగ, దొంగలను, ఎవరి పాపం వాళ్ళది, నేను దొంగలు అన్ను. వాళ్ళు పార్టీలు మారుతారు అంతే, అలా నేను క్రిటిసైజ్ చేయను.